కేసముద్రం మండల కేంద్రంలో ఎమ్మెల్యే మురళీ నాయక్ విస్తృతంగా పర్యటించారు. వర్షం ప్రభావిత ప్రాంతాలలో పర్యటించి అన్ని విధాలుగా అండగా ఉంటానని రైతులకు హామీ ఇచ్చారు. నాలాలను, చెరువులను కబ్జా చేసిన వాళ్లపై కఠిన చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే మురళీ నాయక్ అన్నారు. వర్షాలలో నష్టపోయిన రైతులను పొలాలను పరిశీలించి రైతులకు ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకునే విధంగా చర్యలు చేపడుతుందని రైతులకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కేసముద్రం మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
అక్కడ పది ఫీట్ల వెడల్పు హైట్ ఉన్నది సార్, పన్నెండు ఫీట్ల వెడల్పు ఉన్నది సార్, దానికి తగ్గట్టుగా ఉండాలి సార్.
నష్టాన్ని మనం పూరించలేం. కాబట్టి రాబోయే రోజుల్లో మిగతా వాళ్ళు కూడా ఇబ్బంది కలగకుండా వచ్చే సంవత్సరం వర్షాకాలంలో కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు, రెండు మూడు సంవత్సరాల నుంచి ఇదే తంతు. అధికార పక్షం ఏదైతే ఉందో అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు అలాగే శాసనసభ్యులు వీళ్ళందరూ సొంతంగా రియల్ ఎస్టేట్ చేసుకోవడం వలన నాలాలను ఆక్రమించుకొని మట్టి పోసి మట్టి బాగా ఎత్తడం వల్లనే నీరు స్మూత్గా కింద కిందికి పోలేని పరిస్థితి. వెంటనే ఇవన్నిటిని మేము తొలగిస్తాం. ప్రజలకు మేము ఒకటే భరోసా ఇస్తాం, మీరు సమన్వయం పాటించండి. నీళ్లు స్మూత్గా పోయేటట్టుగా ఎక్కడెక్కడైతే వాళ్ళు రియల్ ఎస్టేట్లు చేసుకొని మొత్తం నీళ్లు పోస్తున్న నీళ్లు అక్కడ ఉన్నటువంటి భూమిని మట్టిని మొత్తం తీసేసి నీళ్లు స్మూత్గా పోయేటట్టు చేస్తాం. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి సలహాదారులు వేం నరేంద్ర రెడ్డి గారు కూడా అక్కడ ఉన్నటువంటి స్మారక స్మూ స్తూపం దగ్గర ఉన్నటువంటి ఆ బ్రిడ్జ్ ఏదైతే ఉందో హై లెవెల్ బ్రిడ్జ్ నిర్మిస్తేనే అక్కడ మనకు ఒక శాశ్వత పరిష్కారం ఉంటుంది. వారి దృష్టికి తీసుకెళ్ళి అక్కడ హై లెవెల్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి పంచాయతీరాజ్ అలాగే ఇరిగేషన్ అధికారులందరినీ పిలిపించి అక్కడ ఎస్టిమేషన్ వేయించి వెంటనే వారి దృష్టికి తీసుకెళ్ళి అది ఆ ఉన్నటువంటి ఆ చిన్న రో చిన్న లెవెల్ బ్రిడ్జ్ అయితే ఉందో దాన్ని కూలగొట్టి అక్కడ హై లెవెల్ బ్రిడ్జ్ నిర్మిస్తాం. మళ్ళీ మళ్ళీ ఈ పరిస్థితి పునరావృతం కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని మీకు అందరికీ తెలియజేస్తాను.
పనిచేసేటప్పుడు అడ్డుకొని అధికారులకు మీ ద్వారానే మళ్ళీ ఫోన్లు పోతాయని ప్రజలు అంటాం సార్.
నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇంతకు ముందే నేను ఇరిగేషన్ శాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాకు తుపాకులగూడెంలో ఎక్కడైతే వారు అక్కడ సందర్శించి వారు మాకు ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ మీటింగ్లో నేను స్వయంగా మొదటి శాసనసభ్యులు నేనే హైదరాబాద్లో ఉన్నటువంటి హైడ్రా లాగా ఇక్కడ మాడ్రా తీసుకొని రండి, మొత్తం అన్యక్రాంతం అవుతుంది, ప్రజలకు తీవ్ర ఇబ్బందులు కలుగుతా కలుగుతూ ఉంది, చెరువులే కాదు కాలువలను నాలను కూడా ఆక్రమించుకొని మొత్తం రియల్ ఎస్టేట్ వ్యాపారం జరుగుతా అని చెప్పేసి నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినా. నిన్న రివ్యూలో కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నేను ఎమ్మెల్యే శాసనసభ్యులు కోరి కోరారు, ఇక్కడ కూడా మాడ్రా తీసుకొస్తామని చెప్పేసి వారు హామీ ఇవ్వడం జరిగింది. ఇది ఒక మంచి శుభ సూచకం. ఎవరు ఎంత పెద్దోళ్ళైనా కూడా ఎవరికి వినేది లేదు. ప్రజలకు అన్యాయం జరగకూడదు, ప్రజల ఇల్లులోకి నీళ్లు రాకుండా నీరు ఎక్కడికైతే పోవాలో నీరు ఎక్కడికైతే పోవాలో ఆ నీరును ఇబ్బంది కలగకుండా నీరుని పంపిద్దాం, ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూద్దాం.